బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బాల గణపతి రారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా, కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా, బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బుగ్గన సుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన సుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మాలగజేసి నీ మెడలో వేసెదరారా. నా మనసే మాలగజేసి నీ మెడలో వేసెదరారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి, ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బాల గణపతి రారా. జై గణేష్ మహారాజుకి జై. Chandrashekhar sai bhakti patalu, Vedayapalem, Nellore.